మాటల్లో విని నేను నెలైంది అంటున్నారు. నాకైతే ఆశ్చర్యంగా ఉంది. మొన్న 15 రోజుల క్రితమే వచ్చినట్టుంది ఇక్కడికి. చాలా సంతోషం. ఎందుకంటే అందరం కూడా ఇక్కడికి చేరిన వారంతా కూడా కొంతసేపు శ్రీరామ నామస్మరణ చేయడం అనేది జన్మ జన్మల పుణ్యఫలం. అది మనకి ఎన్నో ఇంట్లో సుఖాలు, కష్టాలు, బాధలు, బంధుమిత్రులు, స్నేహితులు, రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఒక అరగంట పాటు, గంట పాటు ఇలాంటి వాతావరణంలో కూర్చుంటే ఆ వైబ్రేషన్స్ అనేది ఒక పక్క పరమేశ్వరుడు, ఒక పక్క శ్రీరామచంద్రుడు, ఈ రెండింటి మధ్య మనమంతా కూడా కొంత సమయం గడిపినామంటే ఆరోగ్యంతో పాటు మనకు మనసు కూడా ఎంతో తేలికవుతుంది. ఎన్ని కష్టాలు సుఖాలు ఉన్నా అది మనం మర్చిపోయే పరిస్థితి. చాలామంది పెద్దలు చెప్తారు, రాముడి కన్నా కష్టమయ్యా మీరు పడేది అంటారు. మహానుభావుడు ఎన్నో కష్టాలు పట్టాభిషేకం అయ్యేంత వరకు. అలాంటివి మనకు కష్టం వచ్చినప్పుడు బాధపడడం కన్నా కష్టం వచ్చినప్పుడు 10 మందితో పంచుకునేదానికి గురువు గారు ఇది ఒక మంచి చక్కటి వేదిక. ఇప్పుడే చెప్పారు, ఆ చిన్న పసిబిడ్డ అన్ని శ్లోకాలు నేర్చుకుంటా ఉంది, ఏ విధంగా తెలిసిందని. ఇక్కడికి రావడం వల్ల నేను కూడా వస్తూ వస్తూ ఎక్కడికి పోతున్నామంటే ఇలా గురువు గారు వచ్చినారు, ఆడ కొంచెంసేపు ఉండేసి ప్రశాంతత కోసం. ఎందుకంటే మనం భగవంతుని స్మరించుకునేటప్పుడు ఆ వాతావరణంలో కొంచెంసేపు గడిపినామంటే మనకు తెలియని ఒక సృష్టిలో పరమ పవిత్రమైనటువంటిది ఆ శ్రీవారి దయ, అది మనకు కలుగుతుంది అన్నటువంటి ఒక ఆనందంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎన్ని పనులున్నా కూడా ఫంక్షన్స్ ఉన్నాయి, ఒక 10 నిమిషాలన్నా గురువుగారి దగ్గర కూర్చోవాలి. వారిని చూస్తే చాలు మనిషిని ఒక తన్మయత్వం. ఎందుకంటే వారి మాటల్లో కఠినంగా ఉంటాయి. అట్లయితే ఎవరిని కూడా తన మన అనేది తప్పు చేస్తే దండం ఆ బెత్తం పెట్టుకొని కొట్టిస్తారు, దానికన్నా పవర్ఫుల్గా ఉంటుంది. అది అధికారైనా భక్తుడైనా పరమాత్ముడైనా కూడా క్వశ్చన్ చేసేది అలాగే ఉంటుంది. ఎందుకోసం అంటే మన ధర్మం కోసం, మన ధర్మాన్ని భవిష్యత్ తరాల వారికి అందించాలి. హిందూ సనాతన ధర్మం అంతరించిపోకూడదు. ఈరోజు దేశంలో రకరకాల యుద్ధాలు జరుగుతున్నాయి మన ధర్మం మీద. ఆ ధర్మాన్ని, ఆ యుద్ధాన్ని మనం ఎదుర్కోవాలంటే ధర్మంగానే ఎదుర్కొంటాము అని చెప్పి ఒక మంచి మాటల్ని ఈరోజు భక్తులందరికీ కూడా అందించాలనే ఒక సంకల్పంతో వారు ఇక్కడికి రావడం, వారి పక్కన కూర్చొని మాట్లాడే ఆ అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పించినందుకు వారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను గురుగారు. ఎందుకంటే మన శ్రీవారి పాదాల చెంత జరుగుతున్నటువంటి టీటీడీలో కానీ స్థానికంగా కానీ ఇది పవిత్ర పుణ్యభూమి. ఎక్కడ చూసినా కూడా ప్రతినిత్యం కూడా తిరుపతి అంటే నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఎక్కడో ఒక చోట మన స్వామివారి వైభవాలు, ఉత్సవాలు, కళ్యాణోత్సవాలు ఆ విధంగా తిరుమల కొండ పైన కానీ తిరుపతిలో జరుగుతూ ఉంటాయి. ఈ పవిత్ర స్థలాలతో పాటు మన హిందూ ధర్మాన్ని కూడా మనం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉండాలి. జన్మనిచ్చిన కన్న తల్లిని ఏ విధంగా మనం కంటికి రెప్పలా కాపాడుకుంటామో ఊపిరున్నంత వరకు, అదేవిధంగా మన హిందూ సనాతన ధర్మాన్ని కూడా మనందరం కూడా బాధ్యతగా కాపాడుకొని భవిష్యత్ తరాల వారికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా గురువు గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.
గోవిందా నవీన్జీ, ఇప్పుడు అంటే ఒక్క మాట, అంటే మిమ్మల్ని చూస్తే మా అందరికి ఏం గుర్తు, నన్ను చూస్తే చాలా టాపిక్స్ గుర్తొస్తాయి, తిరుమల కావచ్చు, లేకపోతే గొర్రెలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ మిమ్మల్ని చూస్తే సింగిల్గా మాకు తిరుమల విషయం బాగా గుర్తొస్తుంది. తిరుమల విషయంలో ఏదైనా అప్డేట్ ఉంటే ఒక్కటి చెప్పేయండి, తర్వాత మనం ఒకటి రిలీజ్ చేయాలి.
తిరుమల శ్రీవారి సన్నిధిలో నేను ఇటీవలే స్వామివారి దర్శనానికి వెళ్ళాను. ఇంతకు ముందుకు అంటే భగవంతుని దర్శనం తర్వాత భక్తులు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేది, ప్రాముఖ్యతగా పరమ పవిత్రంగా భావించేది తిరుమల శ్రీవారి లడ్డూని. ఆ లడ్డూలో ఈరోజు చాలా మార్పులు వచ్చాయి, సత్యం అండి. ఎందుకంటే ఆ గుళ్ళో పోయి ప్రసాదం తిన్నాను నేను, అది పరిశీలించాలని స్వామివారి దర్శనంకి వెళ్ళినప్పుడు అన్ని ప్రసాదాలు అడిగి తీసుకున్నాను. దానిలో చాలా మార్పులు కనపడినాయి. నాకు నిజంగా చాలా సంతోషం కలుగుతుంది. మనస్ఫూర్తిగా ఎవరైతే ఇప్పుడు స్వామివారి సేవకులుగా వచ్చారో వాళ్ళకి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే స్వామివారి భక్తుల కోసం గతంలో గురువు గారు కానీ మేము గారు కానీ అన్నప్రసాదం తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నం సరిగా ఉడకలేదయ్యా అంటే కూడా కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఇప్పుడు వచ్చినటువంటి అధికారి ప్రత్యక్షంగా పర్యవేక్షించి దానిలో అన్ని కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి నాణ్యతా ప్రమాణాలు పాటిస్తామని చెప్పని కఠినంగా నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. కాబట్టి అలాంటివి జరగాలి. భగవంతుని కోసం ఎంతో దూరం నుంచి ఎన్నో ప్రయాసాలు కోర్చి వచ్చే భక్తులకి వాళ్ళు కోరుకునే స్వామివారి దర్శనం తర్వాత ఆ లడ్డు మనం ఎక్కడి నుంచి వచ్చామని మన గ్రామాలకు తీసుకుపోతే 10 రోజులైనా వారం రోజులైనా లడ్డు చెడకుండా ఉండేదండి గతం. ఈరోజు 2-3 రోజులకే పాడైపోతుందని ఎంతో ఆవేదనతో చెప్పాం. భగవంతుడు మనందరి మూల ఆలకించి ఈరోజు లడ్డు నాణ్యత ప్రమాణాలు పెంచారు. అన్నదానంలో కూడా ఎవరికైతే భక్తులకి అన్నప్రసాదాలు ఇస్తున్నారో వాటన్నింటిలో కూడా ఈరోజు నాణ్యత స్పష్టంగా కనబడుతోంది. దీన్ని అలాగే కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నానండి. గోవింద.
గోవిందా గోవిందా గోవిందా. Old is gold కదా. మాకు ఈ కొత్త మైక్ దానం చేసిన మా కరుణాకర్ రెడ్డి గట్టిగా గిదు బిగ్ హ్యాండ్. మైక్ దాత సుఖీభవ.
ఎందుకంటే మన దగ్గర ఆహారం ఉంటే సరిపోదుగా, ప్లేట్ కూడా కావాలిగా. ఆ ప్లేట్ ఇచ్చినోడు కూడా దేవుడే. ఎందుకంటే ఎక్కడ తినాలి? ఇప్పుడు మన దగ్గర వాక్ ఉంది, ఈ వాక్ అంతదాకా వెళ్ళాలంటే మాధ్యమం కావాలి కదా. ఇప్పుడు నేను మొన్న వచ్చాను, నన్ను తీసుకొచ్చాడు రాత్రి 2 hours late అయినా. ఆ వాహకం, అలా ఇది వాహకం మన వాక్కుని ఇటు నుంచి అటు పంపడానికి. కాబట్టి ఈ వాక్కు వాహక దాత సుఖీభవ. సో ఇలా ఒక్కొక్కరం ఒక్కో చెయ్యి వేస్తే ఏమవుతుందంటే చాలా మంచి పనులు చేయొచ్చు తెలుసా. నేను నిన్న ఎవరితోనో అన్నా, మీలాంటి యువకులు టైం ఇస్తే 2 ఏళ్ళు చాలు, 2 రాష్ట్రాలు సెట్ అయిపోతాయి. 2 ఏళ్ళు చాలు, మనం టైం ఇవ్వాలి, టైం ఇస్తే చాలు. మిగిలినవన్నీ తర్వాత వస్తువులు, ధనము అదన్నీ మనం టైం ఇవ్వగలిగితే చాలు. ఇప్పుడు ఇంతమంది వచ్చారు, చక్కగా నిండుగా కూర్చున్నారు. మెసేజ్ కావచ్చు, లేకపోతే ఫోన్ కావచ్చు, మీకు ఈ విషయం తెలిసి మీకు హృదయం ఉండబట్టి మీరు ఇక్కడికి వచ్చారు. అలాగే ఏర్పాట్లు చేసే విషయంలో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు సమయము, మనస్సు, మేధస్సు, శక్తి ఇవన్నీ ఉంటేనే కదా ఇక్కడ జరిగింది. ఒక్కొక్కరు గురుమూర్తి కావచ్చు, ఫణిగారు కావచ్చు, శంకర్ కావచ్చు, శివశంకర్ కావచ్చు, శివరాజు కావచ్చు, అన్ని పేర్లు నేను చెప్పకపోయినా శాండీ పొద్దునొచ్చి వాడు వాళ్ళ బ్రదరు, మన అందరం ఒక్కొక్కళ్ళం ఒక్కో చెయ్యి వేస్తేనే ఇంటింటికో పువ్వు ఈశ్వరుడికో మాల అన్నారు. కాబట్టి మనం ఎప్పుడైనా ఆటంకం వస్తే కొంచెం ఓర్పుతో ఉండాలి. చిరాకు వచ్చేస్తే ఏమవుతుందంటే మన వాళ్ళే మనకి శత్రువులు అయిపోతారు. నేను రాగానే పాప మురళి వచ్చి చెప్పాడు, స్వామి 6కి అయిపోద్ది అనుకున్నాం, కొంచెం లేట్ అయింది అని. అంటే యాక్చువల్గా రెండు పక్క అంటే క్లాష్ అయిపోతుంది కదా. అయినప్పటికీ మనం కాసేపు ఓపికగా, అది శివ కార్యక్రమం, శుభ కార్యక్రమం, ఇది దేశం, ధర్మం, దైవం కోసం. కాబట్టి అన్నింటినీ మనం భరాయిస్తూ ఏదైనా లోపాన్ని కూడా మనం ఓర్చుకుంటూ ఉంటేనే ముందుకెళ్తాం. ఎందుకంటే ఇందాక వారు చెప్పినట్లుగా ఇప్పుడు దేశంలో చాలా విపత్కరమైన పరిస్థితి ఉంది. మనం అలా రిలాక్స్గా ఉండే పరిస్థితి అయితే కాదు. ఎందుకంటే మొన్న ముమైత్ ఖాన్ కదా వాడి పేరు ఏంటి సార్, బెంగాల్ సీఎం. అచ్చా, ఒరిజినల్ పేరు చెప్పేశానా? ఓకే ఓకే ఓకే, ఒరిజినల్ పేరు చెప్పేశాను. ఆవిడ ఓపెన్గా ఏం చెప్పిందంటే, ఓపెన్గా చెప్పింది, బంగ్లాదేశ్ వాళ్ళని అందరినీ మేము తలుపులు తీసేస్తాం అని చెప్పింది. అంటే బంగ్లాదేశ్ వాళ్ళు అందరూ భారత్లోకి వచ్చేస్తే ఏమవుతుంది? ఎక్కడ పడితే అక్కడ హిందువులు మైనార్టీలు అయిపోతారు. ఈ దేశం వాళ్ళ వశం అయిపోతుంది. వాళ్ళ ప్లాన్ అది. ఆవిడ కూడా వాళ్ళ జాతిదే కాబట్టి ఆ విధంగా నాశనానికి పూనుకుంది. అలా మన దేశంలో 29 రాష్ట్రాలంటే దాదాపు 10 రాష్ట్రాల్లో హిందువులు కాని వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. పేరు హిందూ పేరు ఉండొచ్చు, అరవింద్ అని, ముద్దరామయ్య అని, కానీ వీళ్ళంతా కూడా జాతి ద్రోహులు, ఎలా దేశాన్ని ముక్కలు చేయాలనుకునేటువంటి జాతి. సో కాబట్టి హిందువులు మెజార్టీగా ఉంటే మాత్రమే ఈ దేశంలో ప్రశాంతత, రాజ్యాంగం ఇలాంటివన్నీ ఉంటాయి. సెక్యులరిజం అనే మాటలు అన్నీ వినపడతాయి. ఒక్కసారి హిందువులు మైనార్టీ అయిన తర్వాత ఇదేం ఉండదు. కాబట్టి ఎవరికైనా ఆ డిసీజ్ ఉంటే, ఏ డిసీజ్ అది? సెక్యులరిజం, అన్ని మతాలు ఒకటే అనే డిసీజ్ ఉంటే మాత్రం వెంటనే ఆ రోగం నుంచి బయటపడిపోండి. మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, మనం ఒక ప్రతిజ్ఞ చేశాం మనం. ఇప్పుడు కూడా మీరు నిలబడక్కర్లేదు, చెయ్యలా పెట్టండి, చెయ్యలా పెట్టండి. హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువుగానే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కాబట్టి మనం కొనేటప్పుడు చూసుకోవాలి, ఇది చాలా ముఖ్య విషయం. అక్కడ మంత్రం జరుగుతుంది అయినప్పటికీ మీకు వినపడుతుంది కదా. ఆ ముఖ్య విషయం ఏమిటంటే, మొన్న యూపీలో ఏం జరిగిందంటే, ఈ కావడి యాత్ర అని పండరీపూర్కి వెళ్ళేటువంటి భక్తులు వెళ్తున్నారు. ఆ వెళ్ళే దారిలో ఈ ఎడారి మతస్థులు, ఓకే ఛార్జింగ్ లేదు, ఎడారి మతస్థులు షాపులు పెట్టారు. ఎడారి మతస్థులు షాపులు పెట్టారు. షాపులు పెడితే వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి వాళ్ళు తినే దాంట్లో ఇది అన్ని పోస్తూ ఉంటారు. వాళ్ళకి అది రుచి, అది హిందువుల యొక్క ధర్మనాశనం చేయడం వాళ్ళ మతాల లక్ష్యం కాబట్టి వాళ్ళు అలా చేస్తారు. అందుకని అక్కడ ఉండేటువంటి సీఎం ఏం చేశారంటే, వాడి షాపు పేరు, వాడి పేరు షాప్ ముందు డిస్ప్లే చేయాలి అని చెప్పారు. తప్పేం లేదు కదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటే ఈ మైక్ కొన్నావు కదా నువ్వు, ఊరికే డబ్బులు ఇచ్చావా? చెక్కింగ్ ఏం చేయలేదా? వేలకు వేలు పేసి ఇది కొనే ముందు చెక్ చేస్తాం కదా. మేము దేవుడి కోసం నడుస్తూ వెళ్తున్నాం, ఆడెవడో మా నమ్మకాన్ని ఆడు గౌరవిస్తున్నాడో లేదో, ఆడి పేరు తెలుసుకుని వాడు ఎవడో తెలుసుకుని కొనుక్కునే హక్కు మాకు లేదా? మాకు ప్రాథమిక హక్కు లేదా? ఆ హక్కు గురించి అక్కడ ఉండే సీఎం గారు, యూపీ సీఎం యోగి గారు ప్రతివాడు వాడి పేరు డిస్ప్లే చేయాలి అన్నారు. అంటే వీళ్ళు మోసగాళ్ళు కాబట్టి, మోసమే వాళ్ళ మతం నైజం కాబట్టి వాళ్ళు అబ్బే పేరు ఎందుకు చెప్పాలి అని కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా <laughs> మన పనికి చాలా మంది అక్కడ కూడా ఉంటారు కాబట్టి మీరేదో కోర్టు సుప్రీం కోర్టు అంటే సుప్రీం అనుకోకండి. వాళ్ళు కూడా తిని బాత్రూమ్కి వెళ్ళే వాళ్ళేగా, వాళ్ళు ఏం పైనుంచి ఏం దిగిరాలే కదా. మీరు కావాలంటే జడ్జి లిస్ట్ చూడండి, ఒక జడ్జి ఇంకో జడ్జి బంధువు ఉంటాడు. ఆ లిస్ట్ నా దగ్గర ఉంది, కావాలంటే చూసుకోండి. కాబట్టి ఈ దొంగ తీర్పులు ఇచ్చేవాళ్ళు, అమ్ముడు పోయే వాళ్ళు బోలు మంది ఉంటారు కోర్టుల్లో కూడా. వాడు స్టే విధించాడు. బాబు మీ పేరు ఏం పేరు? దానికి చెప్పడానికి స్టే ఏంటి సార్? నీ పేరు చెప్పడానికి స్టే ఏంది? పేరు అడిగినప్పుడు చెప్పు. సో కాబట్టి కోర్టులు కూడా అధర్మాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి మనం కొనేటప్పుడు తినేటప్పుడు ఆ షాపును ఒకసారి పరిశీలించాలి. పైన పేరు చూసి మళ్ళీ మోసపోకూడదు. వాడు మహాలక్ష్మి లక్ష్మీనారాయణ అని పెడతాడు, మందే కదా అని వెళ్తాం. ఫోన్పే చేసినప్పుడు దొరికేస్తాడు. ఫోన్పేలో రహీమో అబ్దుల్లాయో తాహీరో వచ్చేస్తాడు. కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకాల్సి ఉంటుంది. అది ఆయనకు అర్థమైంది నానా. అందుకని ఇప్పుడు నవీన్జీ గురు మేము ఒక ఆలోచన చేశాం. నిన్న విశాఖపట్నం నుంచి బాబ్జీ గారు ఒక ఆలోచన చాలా బాగుంది, ఇది మనం తిరుపతి తిరుమలలో ప్రతి దేవాలయాల దగ్గర ఇది ఇంప్లిమెంట్ చేయాలి, మన హిందుత్వాన్ని దేవాలయాన్ని కాపాడుకోవడానికి. దాన్ని మనం రాజశేఖర్ గారు పైకి రండి, ఎందుకంటే రండి మీరే రండి. మనం ఇది రండి సార్ పైకి, ఇది మనం రిలీజ్ చేద్దాం. ఇదేంటో మీరు చూద్దురు, ఇప్పుడు ఇదేంటో చూద్దురు. ఇది ప్రతి చోట ప్రతి పుణ్యక్షేత్రంలో దీన్ని మనం నాన్న గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవింద.
నవీన్జీ, మీరిద్దరు దీన్ని ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి సార్. ఓపెన్ చేస్తే అందులో ఏముందో మనకు తెలుస్తుంది. మన ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే సేమ్ కదా, సేమ్ కదా. చక్కగా అక్కడ శివనామాలు, వేదఘోష అలా జరుగుతూ ఉండగా జై శ్రీరామ్ గట్టిగా. సరే ముగ్గురు మూడు సరిపోయి నాన్న ముగ్గురు ఇటు రండి, మీరు రండి రండి. జై ఏం కాదు సార్, జై శ్రీరామ్. మా గురుమూర్తి చెప్పగానే కష్టపడి బుర్రవాడి, కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, బుర్రవాడే తక్కువ మంది ఉన్నారు, అదే ప్రమాదం. నాకు బుర్రవాడండే. ఇదిగో మీకు కనపడుతుందా? కనపడుతుందా? ఓసారి చూసి చెప్పరా. ఈ వ్యాపారం నిర్వహిస్తుంది హిందువులే, సహకరించండి దేశం కోసం, ధర్మం కోసం. అన్నొచ్చాడు, కనపడుతుందా? మంచి టైంకి వచ్చావు నన్ను నువ్వు. భలే వచ్చావు కదా బంగారు తండ్రి, నువ్వు గ్రేట్ కానీ లేటు. వెరీ గుడ్, కానీ టైంకి వచ్చావు. చూసారా అండి, కనపడుతుంది కదా. ఇలా ప్రతి దేవాలయాల దగ్గర, ఎందుకంటే ఎవరైనా శ్రీశైలం వెళ్ళారా? ఆ పూలు పండ్లు అమ్మేదంతా కూడా ఆ శివుణ్ణి ఆరాధించేవాళ్ళు కాదు, శివుణ్ణి వ్యతిరేకించేవాళ్ళు. అంటే మీరు గమనించండి, వాళ్ళ దేవుడు వాళ్ళ కూడెట్టట్లేదు అనే విషయం మనకు అర్థమైపోతుంది కదా. సో కాబట్టి ఆ గొర్రెలైనా మరకలైనా మన దేవాలయాల దగ్గర బతుకుతుందంటే వాళ్ళ దేవుడు వాళ్ళ కూడెట్టట్లేదు అని అర్థం. సో కాబట్టి ప్రతి దేవాలయాల దగ్గర మనం దీన్ని చూసుకోండి సార్. సార్ మీరు కన్నడలో కూడా చేయండి, కన్నడలో కూడా చేసి మీరు అది పట్టుకోండి, పట్టుకుపోయి ఇది సేమ్ మనం దీనికి ఇలాగ ఒక కార్డులో పెట్టేసి దీన్ని హ్యాంగ్ చేసేస్తే ప్రతి షాప్ దగ్గర, హిందువుల షాప్ దగ్గర కొనేవాడికి ఒక భరోసా ఉంటుంది. అర్థమైందా? ఇది ఎవరి సంస్థ అన్నది ముఖ్యం కాదు, కింద ఎవరి సంస్థ కావాలంటే వాళ్ళు వేసుకుని అది హిందుత్వాన్ని, హిందువుల్ని, హిందూ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. Bharat is not a choultry, this is Hindustan. ఎవరు పడితే ఆడు ఉండడానికి కాదు, భారత్ మాత గౌరవించే వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అలాగే ఇవి కొన్ని స్టిక్కర్లు కూడా ఉన్నాయి.
ఈ విషయంలో గురుమూర్తికి గివ్ the big hand. చాలా బాగుంది కదా ఐడియా మాత్రం బాబ్జీ గారిది, విశాఖపట్నం. ఇది స్టిక్కర్ అండి, ఇది స్టిక్కరు. ఈ స్టిక్కరు ఖచ్చితంగా మేము ఏదైనా షాప్ ముందు ఖచ్చితంగా అంటించి ఫోటో తీసి వాట్సాప్ నాకు పెడతాను అన్నోళ్ళు తర్వాత తీసుకోండి. నాన్న ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు రాజశేఖర్ గారు దొడ్డబళ్లాపురం నుంచి వచ్చారు. వాళ్ళు బెంగళూరు రెండు పక్క. సో వారి స్థలంలో కూడా మనం కార్యక్రమం బహుశా సెప్టెంబర్లో చేస్తాం. వారి యొక్క రెండు మాటలు మనం విన్నాక, పాపం వారు దూరం కాబట్టి వారు మాటలు చెప్పండి, మీ ఫీల్ చెప్పండి, మీ ఆనందం చెప్పండి.
సభకు ఇచ్చేసిన పెద్దలకి, స్వామీజీకి అందరికీ నమస్కారము. నాకంత స్టేజ్ మీద మాట్లాడేది రాదు, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. స్వామివారి ఫీలింగ్స్ నాకు బాగా నచ్చి మన హిందూ ధర్మం గురించి స్వామీజీ బాగా చేస్తున్నారు. నేను వాళ్ళను కలిసి ఇంకా కొంచెము మెరుగుపరుచుకున్నాము. మనము హిందూ ధర్మాన్ని ఎలా మనము ముందుకి కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చానండి బెంగళూరు నుంచి.
నేను చాలా ఆశ్చర్యపోయాను, నిన్నే మాట్లాడారు. తిరుపతిలో ఉన్నానంటే అసలు నేను సర్ప్రైజ్ అయిపోయాను. తిరుపతిలో రావడానికి బద్ధకం కదా, అలాంటిది అక్కడి నుంచి ఎలా వచ్చేసారని ఆశ్చర్యపోయాను. కానీ చాలా సంతోషం సార్, నేను మీకు మాట ఇస్తున్నాను నానా, ఖచ్చితంగా నేను వస్తా నానా. అరే మీరు భారత్ మాతాకి ప్రసాద్ బాయ్. ఇచ్చేద్దాం, ఎందుకంటే ఈ లోపల మంత్రాలు కూడా అయిపోతాయి. ఇచ్చేద్దాం. ఇది ఒక స్టిక్కర్ పట్టుకెళ్తాం, పట్టుకెళ్తే కాదు, పట్టుకెళ్తే ఏమవుతుంది?